దోపిడీ ఒక యజ్ఞంగా ముందుకు పోతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే సిబిఐ విచారణ జరిపించాలి అక్రమ మైనింగ్ మీద. వెంటనే అంబటి రాంబాబు మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సిబిఐ విచారణ జరిపితే నిగ్గు తేల్చచ్చు. ఎందుకు జరపట్లేదు ఈ ప్రభుత్వం సిబిఐ విచారణ? ఈరోజు వైసీపీ నేతలే రాజుపాలెంలో, కోటనెమిలిపురి, కొండమోడులో పెద్ద ఎత్తున అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంటే వాటాలు కుదరక వైసీపీ నేతలే ఈరోజు అంబటి రాంబాబు మీద కోర్టుకెళ్లారు, ప్రజా ప్రయోజన వాద్యం వేశారు. మరి ఈరోజు కోర్టు ఆదేశించింది అక్రమ మైనింగ్ సంబంధించిన పూర్తి వివరాలు కోర్టుకి సబ్మిట్ చేయాలని ఈరోజు కోర్టు ఆదేశించింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈరోజు వైసీపీ నేతలే పెద్ద ఎత్తున అక్రమ మైనింగ్ జరుగుతూ ఉందని కోర్టుకు వెళ్ళినటువంటి దుస్థితి ఈరోజు వచ్చిందంటే రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతూ ఉంది రాష్ట్రంలో. కాబట్టి అక్రమ మైనింగ్ అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సిబిఐ విచారణ వెంటనే ప్రభుత్వం ఆదేశించాలి. ముఖ్యమంత్రి గారు ఇలాంటి అక్రమ మైనింగ్ మీద చర్య తీసుకోవాలి. దాన్ని ప్రజలకి సంక్షేమానికి, ప్రజాధనం లూటీ అవ్వకుండా ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి, మైనింగ్ ఆదాయాన్ని పెంచి అది రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఉపయోగపడే విధంగా చేయాలి. కానీ వనరుల్ని దోచుకోవడానికి కాదు. ఇలాంటి దోపిడీల్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకని సిబిఐ విచారణ జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంబటి రాంబాబు దోపిడీని అరికట్టాల్సిన అవసరం ఉంది. అంబటి రాంబాబు మీద, శాసనసభ్యుల మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.